అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో విజయవాడ నగరాన్ని చుట్టుముట్టినటువంటి వరదల కంటే మించి తొమ్మిది లక్షల క్యూసెక్కుల నీటిని ఆవేళ సముద్రంలో కలిపారంట. దాన్ని మించి యాభై వేల క్యూసెక్కుల నీరు ఈవేళ వచ్చి బుడమేరు, మన్నేరు వాగులు పొంగి పొర్లి కృష్ణానదితో కలిసి విజయవాడ నగరాన్ని జలప్రళయంలాగా జలమయం చేసింది. ఎప్పుడో పురాణాల్లో చదువుకున్నాము, జలప్రళయం వస్తే మర్రి ఆకు మీద నీటి మీద తేలుతూ శ్రీ మహావిష్ణువు తన ఎడమకాలి బొటనవేలు నోట్లో పెట్టుకుని చీకుతూ ప్రతిసృష్టి చేస్తాడని, కొత్త యుగానికి అంకురార్పణ చేస్తాడని విన్నాం. అదేవిధంగా ఈవేళ సింగ్నగర్ రెండు లక్షల డెబ్భై వేల కుటుంబాలు ఈ వరద నీటిలో విలవిల్లాడుతున్నాయి. ఆ కుటుంబాలకు అండగా దండగా కైదండగా మన చంద్రబాబు నాయుడు గారు ఆ సింగ్ నగరంలో మకాము పెట్టి ఆయనతో పాటు జిల్లా కలెక్టర్ని, చీఫ్ సెక్రటరీని, డీజీపీ గారిని అందరినీ వెంట పెట్టుకుని, మంత్రుల్ని, శాసనసభ్యుల్ని, పార్లమెంటు సభ్యుల్ని వెంట పెట్టుకుని అక్కడే బస్సులో మకాం పెట్టి వాళ్ళు పిలిస్తే పలికేలాగా ఆ మహానుభావుడు ప్రజలకి అంత అందుబాటులో ఉన్నాడంటే మన అదృష్టం కాదా? తెలుగు నేల చేసుకున్నటువంటి అదృష్టం కదా చంద్రబాబు నాయుడు నాయకత్వం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో తూర్పుగోదావరి జిల్లాలో వచ్చినటువంటి సునామీ, వైజాగ్లో వచ్చినటువంటి తుఫాను, ఎక్కడ ఎప్పుడు ఏదొచ్చినా తిత్లీ తుఫాను, ఏ తుఫాను వచ్చినా ఆయన అక్కడే ఉండి అక్కడే అడ్మినిస్ట్రేషన్ చేసి ఆదుకోవడం ఆయనకి వెన్నతో పెట్టిన విద్య. అందుకే ఈ విపత్తు నుండి, ఈ విపత్కర పరిస్థితుల నుండి మన వంతుగా మనమందరం ఎప్పుడో ఈనాడు సినిమాలో నటశేఖర కృష్ణ శ్రీశ్రీ మహాకవి శ్రీశ్రీ రాసినటువంటి ఒక పాట, కదలి రండి మనుషులైతే కలసి రండి మమత ఉంటే ఉప్పెనలా వెల్లువలా అంటాడు. అంటే ఆ వరదల్లో, ఆ నీటిలో, ఆ ప్రకృతి ప్రళయ తాండవంలో తల్లికి బిడ్డకు తేడా లేకుండా అప్పుడే శోభనం చేసుకున్నటువంటి జంట, పక్షులు, పశువులు, శిశువులు, చెట్లు అన్నీ కొట్టుకుపోతుంటే ఎవరు దాన్ని అడ్డుకునేదెవరు, ఆపేదెవరు, ఆదుకునేదెవరు? కానీ ఒకే ఒక్కడు మనకున్నాడు. That is Nara Chandrababu Naidu, the real C M, the real leader, the great leader. ఆయన ఉండగా మనకు భయం ఏంటి, బెంగేంటి? అందుకే ప్రతి పౌరుడు ఈ విపత్తులో తమ వంతు సాయంగా ఎంతో కొంత విజయవాడ నగరాన్ని, నగర ప్రజల్ని ఆదుకుందాం, చేయూతనిద్దాం. రండి, కలిసి రండి, కదలి రండి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.